నమస్కారం మధురెడ్డి గారు.
నమస్తే
సార్. ఈరోజు వైఎస్ సునీతారెడ్డి ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్లో ఢిల్లీ నడుబొడ్డు మించి అన్నను ప్రశ్నిస్తుంది. పెత్తందారులకి పేదలకి యుద్ధం ఉందంటారు. మా నాన్న చంపిన పెత్తందారుల పరిస్థితి ఏంటి? దాంతోపాటు నా చెల్లెమ్మలు నా అక్కలు అంటారు, ఈ చెల్లెమ్మ పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తుంది. ప్రజల మద్దతు కావాలి నాకు అంటుంది. దీనికి సంబంధించి ఏం చెప్తారు మధుసూదన్ రెడ్డి గారు?
ప్రజలు ఏం చేస్తారు మర్డర్ కేసులో? ఏం చేస్తుంది ప్రజలు? ప్రజల చేతిలో ఏముండదు, న్యాయ వ్యవస్థ చేతిలో ఉంటుంది, దర్యాప్తు సంస్థల చేతిలో ఉంటుంది.
ఓకే.
డాక్టర్ సునీతమ్మ గారు ఒక కేసు పెట్టింది, నా తండ్రిని చంపిన వాళ్ళను పట్టుకోండి అన్నది. సరే, కేసు వేశారు. అంతకుముందు వాళ్ళ అన్నే కదా ఎలక్షన్ ముందు హైకోర్టులో సిబిఐ దర్యాప్తు అడిగింది. తర్వాత ఏంటంటే సిబిఐ దర్యాప్తు అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత విత్డ్రా చేసుకున్నది. నేను అంటుండేది ఏంటంటే డాక్టర్ సునీతమ్మని, ఇప్పుడు రాజ్యకాంక్ష అధికంగా ఉన్నప్పుడు ఇటువంటి హత్యలు జరగదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోసం హైదరాబాద్ సిటీలో అల్లర్లు సృష్టించాల. ఆ అల్లర్లు ఎంతమంది ప్రాణాలు పోయినాయి? తీసుకొచ్చి ఇచ్చారా? ఏం మీ తండ్రిదేనా ప్రాణమా? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోసం రెండు వేల నాలుగు ఎలక్షన్కు ముందు విద్యుత్ ఉద్యమంలో మా బిడ్డలు ఎంతమంది చచ్చిపోయారు? బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఎంతమంది చనిపోయారు? అంటే రాజు స్థానాన్ని అలంకరించాలనుకున్నప్పుడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లు అండి రెండు వేల నాలుగు ముందు చచ్చిపోయిందంతా వామపక్ష బిడ్డలు.
అవును
ముఖ్యమంత్రి అయినోడు ఎర్రజెండా వాళ్ళందరూ చచ్చిపోతే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అయిండు. అర్థమవుతుందా? అంటే బలిదానాలు రాజ్యకాంక్ష ఉన్నోడు కొంతమంది బలి చే సొంతోళ్ళు బలి అవుతారు, అయినోళ్ళు బలి అవుతారు. కానీ మీ వల్ల ఈ దేశానికి ఒరిగింది ఏంది? మీ కుటుంబం వల్ల మీరేమన్నా దేశభక్తులా? ఈ దేశ స్వతంత్రోద్యమంలో ఏమన్నా పాల్గొన్నారా? ప్రజలు నీకెందుకు ఉండాలి మద్దతుగా? నేను అడుగుతుండా, నీకు చేయాల్సింది సిబిఐ చేయాలా, న్యాయస్థానాలు చేయాలా? ఎవరే well educated as a doctor, అన్నీ తెలిసినటువంటి నీవే మాకు ప్రజలు న్యాయం, ప్రజలు ఏం చేస్తారు అంటే నువ్వు పులివెందుల ఎమ్మెల్యేగా నిలబడితే నీ ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యే చేసుకోవాలా? ఇంకా పులివెందులో ఇంకొకరికి అర్హత లేదా? మీ కుటుంబానికే ఉందా ఎమ్మెల్యే అర్హత? ఆడ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరా? పులివెందుల ఉన్నత విద్యాధికులు ఎవరు లేరా? నువ్వు అడగాల్సింది ప్రజలను కాదమ్మా. నువ్వు విజ్ఞత ఉంటే న్యాయ వ్యవస్థని రామ్లీలా మైదానంలో కూర్చో.
ఐదేళ్ళు అయిపోయింది మా నాన్న చంపేసి ఇంతవరకు నాకు న్యాయం చేయలేనటువంటి ఈ న్యాయ వ్యవస్థ ఇట్టుందని భారతదేశ న్యాయ వ్యవస్థను ప్రశ్నించమని నేను అడుగుతుండా. ఎవరు చెప్తావు నువ్వు కాకమ్మ కథలో? రామ్లీలా మైదానంలో ఆమర నిరాహార దీక్ష చేయి. నీ తండ్రి ప్రాణం పోయింది కదా, ఒక్కగాని ఒక్క బిడ్డవు కదా, పోతే నువ్వు కూడా పో, న్యాయం బతకద్దు కదా. రామ్లీల మైదానంలో ఆమర నిరాహార దీక్ష కూర్చో, ఈ దేశ న్యాయ వ్యవస్థను ప్రశ్నించు, ఈ దేశ సిబిఐ వ్యవస్థను ప్రశ్నించు. మీ అన్న నువ్వు ప్రశ్నించేది ఏంది? చేయాల్సింది సిబిఐ అధికారులు. మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీ అన్న సిబిఐ అధికారుల మీదనే కేసు పెట్టాడు. అతని చేతిలో ఫెడరల్ వ్యవస్థ ఉంది కాబట్టి పెడుతున్నాడు. నువ్వు ఎవరి మీద పడి ఏడుస్తావు? భారత న్యాయ వ్యవస్థ పనిచేయకపోతే సిబిఐ సక్రంగా పనిచేయలేదని ప్రపంచానికి వెలుగెత్తి చెప్పు. ఇంగ్లీష్ బాగా మాట్లాడతావు కదా, ప్రపంచమంతా చూస్తుంది కదా. ఢిల్లీలో రామ్లీల మైదానాల్లో గమ్ముగా మౌనంగా కూర్చో. నేను ఒక భరతమాత ముద్దు బిడ్డగా నాకు న్యాయం జరగటం లేదు, ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ పనిచేయటం లేదు, జడ్జీలు పనిచేయటం లేదు, సిబిఐ అధికారులు పనిచేయటం లేదు అని తిరుగుబాటు చేయి. అప్పుడు జరుగుద్ది న్యాయం. అప్పుడు దాకా నీకేం జరగదు. ఏళ భారత పార్లమెంట్లో రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి మద్దతు కావాలా భారతీయ జనతా పార్టీకి? నీ అవసరం ఏముంది భారతీయ జనతా పార్టీకి? మీ అన్న అవసరం ఉంది. రెండు వందల ముప్పై ఐదు బిల్లులు వచ్చినాయి భారత పార్లమెంట్లో. ఆ రెండు వందల ముప్పై ఐదు బిల్లులు పాస్ అయింది కేవలం ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఎంపీల వల్ల అయ్యి పాస్ అయినాయి. వాళ్ళకి అవసరం రా, వాళ్ళ కేంద్రంలో రాజ్యాధికారం కావాలా, రాష్ట్రంలో మీ అన్నకు రాజ్యాధికారం కావాలా? ఈ రెండింటి మధ్య నువ్వెందుకు నలిగిపోతున్నావు? నువ్వు ఎక్కే మెట్లు దిగే మెట్లు కడపకి, పులివెందులకి, విజయవాడకి, తర్వాత నాంపల్లి కోర్టుకి ఇలా ఎందుకు తిరుగుతున్నావు? దానివల్ల ఉపయోగమే లేదు. పోయేది ఏదో ఒక రోజు చచ్చిపోతావు, ఏమన్నా శాశ్వతంగా ఉంటావేంది భూమండలం మీద? నేను ఒక మాట చెప్పనా, ఫైనల్గా అమ్మాయికి న్యాయం జరగాలంటే రామ్లీల మైదానంలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే తప్ప అమ్మాయికి న్యాయం జరగదు. నువ్వేమంటాడో ప్రజలే ప్రజలు నిన్ను ప్రజలు ఏం చేస్తారు? జడ్జిమెంట్ ఏమిస్తారా ప్రజల? కోర్టులో ఆర్గ్యుమెంట్ చేస్తారు ప్రజల?
ప్రజా తీర్పు కావాలంటుంది.
దేనికి ప్రజా తీర్పు?
ప్రజా తీర్పు కావాలి అంటే ఎవరైతే వైఎస్ భాస్కర్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే అవినాష్ రెడ్డి, వీళ్ళందరూ సహకరించట్లేదు, జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నాడు కాబట్టి ముందు వాళ్ళ అధికారం పోవాలి, వాళ్ళు వాళ్ళు ఎదుటి వాళ్ళని మేనేజ్ చేసుకునేటట్టుగా ఉండాలి, అలా చేయాలి, కాబట్టి ప్రజా తీర్పు కావాలి అంటే వైసీపీకి ఓటు వేయొద్దు అని ఆయన చెప్తున్నట్టుగా అనిపిస్తుంది సార్.
నేను అనేది ఓటు వేయొద్దు వెయ్యాలనేది ప్రజలు నిర్ణయించుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఎవరికి ఓటు వేయాలా ఎవరికి ఓటు వేయకూడదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకున్నారు. ప్రజలు రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా లేదా, నిరుద్యోగ యువతకి ఎంప్లాయ్మెంట్ వచ్చిందా లేదా, ఇండస్ట్రియలైజేషన్ అయిందా లేదా, రాష్ట్రంలో రోడ్లన్నీ శుభ్రంగా ఉండయా లేదా, తర్వాత నీటి వసతులు బాగుండయా లేదా, తర్వాత ఇవన్నీ ఉంటాయి క్రైటీరియా. ఓటు అనేది ఏదో నీకు అన్యాయం జరిగింది, చాలా కుటుంబాలకు అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
అంటే నీకు న్యాయం జరిగితే ఆంధ్రప్రదేశ్ ఆరు కోట్ల ప్రజలకు న్యాయం జరిగినట్టేనా?
హ్మ్.
ఇవాళ మీ అన్న పెట్టినటువంటి తీవ్రమైన కేసులు, ఎస్సీ అట్రాసిటీ కేసులు, శిరోమండం కేసులు, డోర్ డెలివరీ కేసులు, వా తల్లులందరూ గర్భశోకం కదా, కడుపు కోత కదా. ఎస్సీలు అచ్చెన్నని అచ్చెన్నని ఎందుకు చంపారు? తీసుకుపోయి చంపారు కదా, ఒక సంతకం పెట్టినందుకు. తర్వాత డాక్టర్ సుధాకర్ వాళ్ళ బిడ్డలకి ఏం సమాధానం చెప్తారు? ఆ న్యాయం అడగవా నువ్వు?
హ్మ్.
తర్వాత నీకు శిరోమండనం కేసు జరిగింది, రాష్ట్రపతి దాకా పోయింది రాజమండ్రిలో, ఏమైంది ఆ కేసు? దాన్ని అడగవా? జల్లిపల్లి శ్రీనివాసు ఐదున్నర సంవత్సరం జైల్లో మగ్గిరు, నువ్వు బయట తిరుగుతానే ఉండవు కదా. ఆ వాళ్ళ తల్లిదండ్రులు గర్భశోకం నువ్వు అవపడవా? అయ్యి అడగవా నువ్వు? ఏం అవపడవా నీకా? అబ్దుల్ సత్తార్ నీ కడప జిల్లాలో జరిగింది, కుటుంబం కుటుంబం ట్రైన్ కింద పడి చచ్చిపోయింది, వాళ్ళ గురించి వాళ్ళ కడుపు కోత కదా.
హ్మ్.
అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఆ సుగాలి ప్రీతి దా వాళ్ళది కడుపు కోత కదా, నీదేనా కడుపు కోత? ఒక అమ్మాయి ఆయేషా మీరా చదువుకోవటానికి బీ ఫార్మసీకి పంపిస్తే విజయవాడ రేప్ చేసి చంపారు అమ్మాయిని. ఇప్పటి వరకు దానికి అంతకంలో పట్టుకోవాలి ప్రభుత్వం. అది కూడా జరిగింది నీ పెదనాయన గవర్నమెంట్లో జరిగింది ఆనాడు. అది ఒక గర్భకోశం కదా, నీదొక్కడిదేనా ప్రాణం? మీ తండ్రిదొక్కడిదేనా ప్రాణమా? నీకు న్యాయం కావాలంటే ప్రజలందరూ నీకెందుకు సాయం చేయాలి? నీకు సహాయం చేయాల్సింది సుప్రీంకోర్టు సాయం చేయాలా, సిబిఐ ఆఫీసర్లు న్యాయం చేయాలా?
హ్మ్.
పోయి కూర్చో, ఆమరణ నిరాహార దీక్ష చేయి. రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన జీవితాన్ని రాష్ట్రం కోసం ప్రాణంగా పెట్టిండు. నీ తండ్రి కోసం నువ్వు ఆమరణ నిరాహార దీక్ష చేయి. భారతదేశంలో న్యాయ వ్యవస్థను ప్రశ్నించు, భారతదేశంలో సిబిఐ సిబిఐ అధికారులను ప్రశ్నించు. చేసే పని నువ్వు చేయకుండా ప్రజలు నీకెందుకు సహకరిస్తారు? ఏమన్నా మీదేమన్నా స్వతంత్రోద్యమంలో పాల్గొన్న కుటుంబమా? దేశ ద్రోహుల కుటుంబం మీది, దేశ సంపదను దోచేసిన కుటుంబం నీ కుటుంబం. ఏమి ఇచ్చారని ఈ దేశానికి? ఈ దేశ ప్రజల సంపదను దోచుకున్న కుటుంబం నీ కుటుంబం. అంతేగాని ఈ దేశానికి ఇచ్చింది ఒరగబెట్టింది ఏమి లేదు. ఏమన్నా చారిటబుల్ ట్రస్టులు పెట్టి ఏమన్నా ప్రజలకు న్యాయం చేశారా? ఏం చేశారు ఈ దేశానికి నీ కుటుంబం? ఈ దేశానికి ఏం చేసింది? పుచ్చలపల్లి సుందరలాగా సుందరయ్యలాగా స్వతంత్రోద్యమంలో పాల్గొలిగి ఈ దేశానికి ఏమన్నా స్వతంత్రం తెచ్చావా? తరిమిళ్ళ నాగిరెడ్డి లాగా ఆ ప్రజలకు సేవ చేశావా? టంగుటూరి ప్రకాశం పంతులు దాకా ప్రజల పక్షాన పోరాడావా? ఏం చేసిందమ్మా నీ కుటుంబం ఈ దేశానికి? ఈ దేశ ప్రజల సంపదను దోచుకోవటం తప్ప మీడియా వాళ్ళకి పని పీఠాల పని బాట లేకుండా లేకుండా చూపించుకుంటారు. ఆ అమ్మాయికి చిత్తశుద్ధి ఉండి విజ్ఞత ఉంటే రామ్లీల మైదానంలో కూర్చోమనండి, న్యాయ వ్యవస్థను ప్రశ్నించమనండి. ఎందుకు దిగురాదో నేను చూస్తా.
హ్మ్.
సిబిఐ అధికారులు ఎందుకు కదిలిరాదో నేను చూస్తా. ఈ రోజు న్యాయ వ్యవస్థ అనేది బలిచిన వాళ్ళకు ఒక విధంగా, పేదలకు ఒక విధంగా ఉంటుంటే, ఈ రోజు నిన్న వేశారు కర్నూలు ఉరిశిక్ష.
ఒక అమ్మాయిని చంపి నవవధును చంపేసినందుకు పద్నాలుగు రోజుల వివాహ దాంపత్యం చంపితే జడ్జి తీర్మానం ఇచ్చేసింది. ఏమి ఆ మాత్రం ఇవ్వలేరా? అంటే రాజ్యంలో ఉండేది రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళకి ఒక విధమైనటువంటి రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉండి, న్యాయ వ్యవస్థ ఉంది. నీ ఒక్కదానికే కాదు, బోలెడు మందరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అన్న జగన్మోహన్ రెడ్డి యొక్క ఆకృత్యాలకు బలైన కుటుంబాలు ఈ రోజు మీ అన్న ఎక్కిన కానించి కొంతమంది గ్రామాల గ్రామాలను వదిలేసి తెలంగాణలో బతుకుతారు. వాళ్ళ కన్నీటి గాథలు నీకేమన్నా తెలుసు? నువ్వు డాక్టర్వి, ఎక్కడైనా బతకగలవు. వాళ్ళు ఊళ్ళో బతకలేక మీ అన్న పెట్టే చిత్రహింసలకి ఊళ్ళను వదిలేసి బంగారు పంటల బండి భూములు వదిలేసుకొని పంటల తోటలు ఎత్తుకొని పోయి దేశంలో ఎక్కడెక్కడో బతుకుతున్నారు. మీ అన్న దెబ్బకు భయపడిపోయి. నీకు అన్యాయం జరిగితే ప్రజలు నీ పక్షాన్ని ఎందుకు పడా? నీ పక్ష అక్కడ ఒక హత్య జరిగింది. ఆ హత్య జరిగినప్పుడు దానికి సిబిఐ అధికారులు న్యాయస్థానం సమాధానం చెప్పాల. ప్రజలకేం పని? ప్రజలకేం పని అంట? ప్రజలకు సంబంధమే లేదు. ఆ అమ్మాయి చెప్పాలి ఏంటంటే మా నువ్వు బహిరంగంగా ఈ రోజు కూడా ఉచ్చరించటంలా నీ కుటుంబంలో జరిగిన సంఘర్షణ, నీ కుటుంబ భాగ పంపకాల్లో, నీ కుటుంబంలో రాజ్యాధికారంలో జరిగినటువంటి హత్య, అది అది ప్రపంచమంతా జరిగింది. దాన్ని గతంలో ప్రతిభ గతంలో ఉన్నటువంటి నారాసుర రక్త చరిత్రని నీ పేపర్లోనే రాసుకున్నావుగా. ఆ రోజు నీ పక్కనే ఉండడుగా మీ అన్నగారు కూడా. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు నువ్వు? ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. అందువల్ల ఏంటంటే డాక్టర్ సునీత గారు న్యాయ వ్యవస్థని పనిచేయనప్పుడు రామలీల మైదానాలు గుర్తు ఆమరణ నిరాహార దీక్ష చేయమని చెప్తున్నా. న్యాయస్థానం మీద పోరాటం చేయి. ఎందుకు ఎక్కే గడప దిగే గడప దిగుతుండవు? న్యాయస్థానాన్ని ప్రశ్నించు, సిబిఐ అధికారులను ప్రశ్నించు, అప్పుడు దిగొస్తుంది. అప్పుడు దాకా నీకు జడ్జిమెంట్ రానే రాదు.